ఒక సేటింట్లో పనిచేసే నౌకరు తీర్థయాత్రలకు వెళ్తుంటే సేటు నౌకరికి వెయ్యి రూపాయలు ఇచ్చి తన పేరుతో హుండీలో వేయమంటాడు. దారిలో అతనికి పేద కుటుంబం ఆకలితో కనిపిస్తుంది. నౌకరు దగ్గరేమో చాలీ చాలని డబ్బులు. అప్పుడు అతను సేటిచ్చిన డబ్బులతో వాళ్ళకి భోజనం పెట్టిస్తాడు. తొమ్మిది వందల యాభై ఖర్చు అవుతుంది. మిగిలిన యాభై రూపాయలు హుండీలో వేసి మా సేటుని చల్లగా చూడు దేవుడా అని దండం పెట్టుకుంటాడు. ఆ రోజు రాత్రి సేటుకల్లో దేవుడు కనిపించి నువ్వు పంపిన తొమ్మిది వందల యాభై రూపాయలు నాకు చేరాయినాయనా అని చెప్తాడు. అదేంటి, నా నౌకరు నమ్మకస్తుడే, మరి యాభై రూపాయలు ఏం చేశాడో అని ఆలోచిస్తూ తిరిగొచ్చిన నౌకరుని అడుగుతాడు. వెయ్యి రూపాయల్లో తొమ్మిది వందల యాభైయే వేసావంట, మరి మిగతా యాభై ఏం చేశావు? అందుకు ఆ నౌకరు, అలా మీకెవరు చెప్పారయ్యా, నేను వేసింది యాభై మాత్రమే, మిగతా తొమ్మిది వందల యాభైతో ఒక పేద కుటుంబం కడుపు నింపా అని నిజం చెప్పేస్తాడు. మానవ సేవే మాధవ సేవ అని అనడానికి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణ.